Hello everyone, welcome to my channel. ఈరోజు నేను టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మనం ప్యాన్లో నువ్వులు, జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఒకటే దగ్గర వేసి ఉడకపెట్టాలి. ఇలా టమాటా పచ్చిమిర్చి బాగా ఉడికేంతసేపు మనం గంటతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్నాక ఇక మంచి మనకు ఉడికింది. ఇప్పుడు ఇది ఒక సైడ్లో పెట్టి మనం మిక్సీలో ఎల్లిపాయలు, ఇది మనం పక్కన పెట్టినాం చూడండి టమాటా పచ్చిమిర్చి, అది వేసుకో, కొత్తిమీర, తగినంత పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసుకొని మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ అయ్యేలాగా. ఉప్పు నేను ఎంత వేయాలో చెప్పడం లేదు, ఎందుకంటే కొందరు ఎక్కువ వేసుకుంటారు, కొందరు తక్కువ వేసుకుంటారు కాబట్టి ఉప్పు సరిపడా వేసుకోండి. ఇప్పుడు టమాటా పచ్చడికి పోపేయాలి కాబట్టి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఆయిల్లో వేసి ఈ టమాటా పచ్చడిని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అంతే అండి, మన టేస్టీ టమాటా పచ్చడి రెడీ. మీరు కూడా నేను చెప్పినట్టే యాజ్ టీజ్గా మీ ఇంట్లో ఫాలో అవ్వండి. ఈ టమాటా పచ్చడిని చేసుకోండి. ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను, బాగుంది. అంటే నేను వీడియో ఆల్రెడీ తీస్తాను కాబట్టి నేను ఆల్రెడీ టేస్ట్ చేసిన, చాలా టేస్టీగా అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment and subscribe. Bye.